నవరాత్రి పండుగ ప్రాముఖ్యత మరియు పండుగ ఆచరించే శాస్త్రం. మనము భారతదేశంలో పురాతన కాలం నుండి అమ్మవారిని ఆరాధిస్తున్నాము. కులదేవి, గ్రామదేవి మరియు శక్తిపీఠాల రూపంలో మనము అమ్మవారిని పూజిస్తాము. వారి ఆశీస్సులను పొందడానికి మనము నవరాత్రిని జరుపుకుంటాము. నవరాత్రిలో చేయబడే ఒక ఆచారం కలశ స్థాపన. మట్టితో చతురస్రాకార స్థావరాన్ని తయారు చేసి అందులో 5 లేదా 7 ధాన్యాలను కలపాలి. మట్టి లేదా రాగి కుండలో నీరు నింపి అందులో గంధం, పువ్వులు, దుర్వ, అక్షింతలు, వక్క, పంచపల్లవ, పంచరత్న లేదా నాణెం వేయాలి. పూలదండ కుండలోపలికి చేరే విధంగా కట్టాలి. అమ్మవారి తత్వం ఈ పువ్వుల రంగు మరియు గంధం వైపు ఆకర్షింపబడి విగ్రహం వైపు మరలించబడతాయి. దేవి విగ్రహాన్ని నిమజ్జనం చేసే సమయంలో మొలకెత్తిన విత్తనాలను అమ్మవారి చరణాల వద్ద సమర్పిస్తారు. మరొక ఆచారం కుమారిక పూజ. కుమారిక అమ్మవారి అవతార రూపమని నమ్మబడుతుంది. కుమారికను పూజించినప్పుడు ఆమెలోని శక్తితత్వం సక్రియమై వాతావరణంలోని అమ్మవారి తత్వం అధిక నిష్పత్తిలో ఆమె వైపు ఆకర్షింపబడుతుంది. కుమారికను శ్రద్ధతో ఆరాధిస్తే ఆరాధకుడు ఆధ్యాత్మికంగా ప్రయోజనం పొందుతాడు. కుమారికకు ఒక ఆసనం ఇవ్వాలి. ఆ అమ్మాయి దేవి అనే భావంతో అమ్మాయి పాదపూజ చేయాలి. అమ్మవారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వడ్డించి కుమారికలకు ఇవ్వాలి. తర్వాత కుమారికలకు కొత్త బట్టలు సమర్పించాలి మరియు వారు ఆదిశక్తి రూపమనే భావోద్వేగంతో వారికి నమస్కరించాలి. నవరాత్రి సమయంలో అమ్మవారి తత్వం ఇతర రోజుల కంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అమ్మవారి తత్వం యొక్క ఆధ్యాత్మిక ప్రయోజనం పొందాలంటే మనం శ్రీ దుర్గాదేవ్యై నమః ఈ నామాన్ని భావంతో జపించాలి.